Hello friends, welcome back to Lovely Lohi's channel. ఈ వీడియోలో మేము 2024లో కేదార్నాథ్కి వెళ్ళిన విశేషాలు చూద్దాం. ఇప్పుడు మేము నెల్లూరు నుంచి హజరత్ నిజాముద్దీన్కి ట్రైన్లో వెళ్తున్నాము. ఈ రోజు నా బర్త్డే కాబట్టి ఉన్న ఫుడ్ ఐటమ్స్తోనే నా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ముందు రోజు మా ఇంట్లో నా బర్త్డే సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నాము. మా వీడియోని చూసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మేము ట్రైన్లో డ్యాన్స్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం.
ஐயோ கஹாவாலே கிதர்வாலே தாகோ எடுத்த பானி பிலே கமக்கமா படுத்துக்கோ மைமாமே.
ఇప్పుడు మేము హజరత్ నిజాముద్దీన్కి వచ్చేసాము. ఇప్పుడైతే టైం 10:30 అయింది. కానీ హరిద్వార్కి వెళ్ళే ట్రైన్ 11:50కి. మాకైతే ఇప్పుడు చాలా ఆకలేస్తుంది కాబట్టి హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లో ఉన్న క్యాంటీన్కి వెళ్ళి మొహం కూడా కడగకుండా ఫుల్గా లాగిచ్చేస్తున్నాం. హాయ్, ఇప్పుడు మేము హజరత్ నిజాముద్దీన్ నుంచి హరిద్వార్కి వచ్చేసాం. హాయ్, అదే హరిద్వార్ రైల్వే స్టేషన్. దాని ఎదురుగా ఉండేదే బస్ స్టేషన్. బస్ స్టాండ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకి కేదార్నాథ్కి మరియు బద్రీనాథ్కి వెళ్ళే చాలా బస్సెస్ ఉంటాయి. కేదార్నాథ్కి మరియు బద్రీనాథ్కి వెళ్ళే బస్సెస్ మార్నింగ్ 8 వరకే ఉంటాయి. ఇదే మేము కేదార్నాథ్కి రిజర్వేషన్ చేసుకున్న బస్. షెడ్యూల్ ప్రకారమే మా బస్ ఎగ్జాక్ట్లీ 6 o'clockకి బయలుదేరింది. హరిద్వార్ వ్యూస్ చూడండి. హరిద్వార్ నుంచి 1.5 అవర్ ట్రావెల్ చేసిన తరువాత మేము ఇలాంటి అద్భుతమైన హిల్ స్టేషన్స్కి వచ్చాము. ఇక్కడ నుంచి వ్యూస్ చూస్తుంటే ఆ మేఘాలన్నీ మన పైనే ఉన్నట్టు అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ కోసం బస్ వాళ్ళు ఈ హోటల్లో ఆపారు. లాస్ట్ టైం కూడా ఈ హోటల్లోనే టిఫిన్ చేశాము. ఇక్కడి నుంచి ఆలు పరాటాల టైం స్టార్ట్ అయిపోయింది. ఈ ఆలు పరాటాలు తినడం అంటే చాలా కష్టం. బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తరువాత మా ప్రయాణం మళ్ళీ సాగింది. వెళ్ళే దారిలో వ్యూస్ చాలా బాగుంటాయి. ఈ మౌంటైన్లో ఉన్న చిన్న చిన్న ఇల్లులు చూడండి, చాలా బాగున్నాయి.
దారిలో ధారీదేవి మందిరం ఉంటుంది. ఈ మందిరం ఇక్కడ చాలా ఫేమస్. ఈ మందిరం అలకనంద నది ఒడ్డున ఉంటుంది. ఈ మందిరం గోపురం ఒక్కటే సౌత్ ఇండియా మోడల్లో మాకు కనిపించింది. ఈ అమ్మవారి గుడి కదిలించడం వల్లే 2013లో కేదార్నాథ్లో ఫ్లడ్స్ రావడానికి కారణమని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. బస్సులో ప్రయాణిస్తూ ఈ వాటర్ ఫాల్స్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ వ్యూస్ చూస్తుంటే సూపర్గా ఉంది.
ఈనాడే ఏదో అయింది, ఏనాడు నాలో జరగంది. ఈ అనుభవం మరలా రానిది. ఆనంద రాగం మోగింది, అందాల లోకం రమ్మంది.
ఈనాడే ఏదో అయింది, ఏనాడు నాలో జరగంది.
ఇప్పుడు మేము సీతాపూర్ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న హోటల్ అశోక్లో స్టే చేస్తున్నాం. మా రూమ్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. రండి ఫ్రెండ్స్, బాల్కనీ నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. వావ్, సూపర్గా ఉంది వ్యూ. ఈ కొండల మధ్యలో ఇలాంటి ఎత్తైన హోటల్లో ఉండడం సూపర్గా ఉంది. సీతాపూర్కి ఇంకా సోన్ ప్రయాగ్కి 1 కిలోమీటరే డిస్టెన్స్. ఎప్పుడు మేము సోన్ ప్రయాగ్లోనే స్టే చేస్తాం, కానీ ఈసారి సీతాపూర్లో స్టే చేస్తున్నాం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కోసం. ఎదురుగా ఉండేదే సీతాపూర్ బస్ స్టాండ్. మంచి సీజన్లో అయితే ఇదే రూమ్ 4000 రూపీస్ అవుతుంది. ఇది అన్ సీజన్ కాబట్టి మాకు 1000 రూపీస్కి వచ్చింది.
నింగి నేల ఏకం కాగా ఈ క్షణమిలాగే ఆగింది. నింగి నేల ఏకం కాగా ఈ క్షణమిలా.
మేము సీతాపూర్కి వచ్చేటప్పటికే ఈవినింగ్ 4 అయిపోయింది. మాకైతే చాలా ఆకలిగా ఉంది. ఇక్కడ ఫుడ్ మేము తినలేము కాబట్టి మా వంటకి ప్రిపేర్ చేసుకునే దానికి మేము కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాము. చూడండి, మా అమ్మ వంట వండుతుంది.
ఆగింది.
ఒకటే మాటన్నది, ఒకటై పొమ్మన్నది, మనసే ఇమ్మన్నది, అది నా సొమ్మన్నది.
పరువాలు మీటి సెలయేటి తోటి పాడాలి నేడు, కావాలి తోడు.
ననననన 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 నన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  ఈనాడే ఏదో అయింది.
ఏనాడు నాలో జరగంది.
ఈ చలికి ఇలా వేడివేడిగా అన్నం తింటుంటే చాలా బాగుంది. నైట్ టైంలో సీతాపూర్ వ్యూ చూస్తూ ఈ చలికి ఇలా కాఫీ తాగుతుంటే చాలా ఆనందంగా ఉంది.
సూర్యుని మాపి చంద్రుని ఆపి వెన్నెల రోజంత కాచింది. సూర్యుని మాపి చంద్రుని ఆపి
ఎర్లీ మార్నింగే లేచి మేము ఇప్పుడు కేదార్నాథ్కి బయలుదేరుతున్నాం. 1 కిలోమీటర్ మా హోటల్ నుంచి ట్రావెల్ చేసిన తరువాత మేము ఇప్పుడు సోన్ప్రయాగ్కి వచ్చేసాం.
లేదన్నది, కలలే వద్దన్నది, నిజమే కమ్మన్నది.
ఎదలోని ఆశ ఎదగాలి బాసై, కలవాలి నీవు కరగాలి నేను.
ననననన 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 ననననననననననననననననన ఈనాడే ఏదో అయింది, ఏనాడు నాలో జరగంది.
ఈ అనుభవం
సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్కి వెళ్ళాలంటే ఈ జీపుల్లోనే వెళ్ళాలి. మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. ఈ ఇయర్ జూలైలో పడిన వర్షాలు వల్ల ఈ రోడ్లు చాలా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి.
ఈనాడే ఏదో అయింది,
ఏనాడు నాలో జరగంది.
ఇదే గౌరీకుండ్. ఇక్కడి నుంచి మన ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది కేదార్నాథ్కి.
మల్లికవో మేనకవో మనసును
ఇదే గౌరీకుండ్లో ఉన్న గౌరీమాత గుడి. ఇంతకుముందు మేము కేదార్నాథ్కి 2 సార్లు వచ్చాం, కానీ మేము ఈ గుడి దగ్గరికి రాలేదు. ఇదే మొదటిసారి. మీరు అమ్మవారిని చూసి దర్శించుకోండి.
దాగున్న ఎదలోని ప్రేమంత విరిసిందిలే నీ రాకతో. మల్లికవో మేనకవో మనసును దోచిన మదనుడి మరదలివో.
మేము ఇక్కడికి రాగానే ఈ గుర్రం వాళ్ళు గుర్రం ఎక్కమని చాలా బతిమలాడారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే 3000 అడిగారు. సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే 2000 అడిగారు. కానీ ఇప్పుడైతే 1500 అడుగుతున్నారు. అందుకని మా నాన్న రేట్ కూడా అడగకుండా మమ్మల్ని గుర్రం ఎక్కించారు. పాపం 1500కి ఈ గుర్రం వాళ్ళకి ఏం గిట్టుబాటు అవుతుందో ఏమో. వెళ్ళే దారిలో ఈ వ్యూ సూపర్గా ఉంటాయి. ఇప్పుడు నుంచి కేదార్నాథ్కి గుర్రం మీద ట్రెక్కింగ్ స్టార్ట్ అయ్యింది. ఏదేమైనా ఈ గుర్రం మీద ట్రెక్కింగ్ అంటే చాలా కష్టం. ఈ గుర్రం మీద ఫస్ట్ 10 కిలోమీటర్స్ అయితే బాగానే ఉంటుంది. నెక్స్ట్ 8 కిలోమీటర్స్ అయితే చాలా కష్టంగా ఉంటుంది.
మదనుడి మరదలివో. ఓ మేఘమా నా ప్రియతమా,
కురిసెను మనపై చిరుజల్లే, తడిసెను తనువులు రసజడిలో.
అంతులేని నీ అందమే ఇంద్రధనుసు కాగా,
మరుల గొలుపు నీ చూపులే సూర్యకాంతి కాదా?
సరాగాల రాగాల రాశివో.
వేకువలో వేణువులా జుమ్మని కమ్మగ రమ్మని తుమ్మెదవో.
మల్లికవో మేనకవో మనసును దోచిన మదనుడి మరదలివో.
ఇన్నాళ్ళు దాగున్న ఎదలోని ప్రేమంత విరిసిందిలే నీ రాకతో.
కేదార్నాథ్కి వెళ్ళేటప్పుడు దారిలో చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి.
ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు. ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు. నీ లయ పంచుకుంటుంటే నా శృతి మిల్చిపోతుంటే నాలో రేగే ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు. ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు.
మేము లంచ్ చేయడం కోసం ఇక్కడ ఆగాము. ఇక్కడ వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా లంచ్ విషయానికి వస్తే మేము మ్యాగీ, జిలేబీ తిన్నాము. అంత సాటిస్ఫాక్షన్గా అయితే లేదు.
మలు
పెదాల మూగ పాటలో పదాలు పాడే ఆశలు,
ఎవరు లేని మనసులో ఎదురు రావే నా చెలి.
అడుగు జారే వయసులో అడిగి చూడు కౌగిలి.
ఒకే వసంతం కుహు నినాదం నీలో నాలో పలికే.
ప్రియా ప్రియతమారాగాలు
సఖి కుశలమాందాలు.
నీ లయ పంచుకుంటుంటే.
తుంటే
నా శృతి మించిపోతుంటే.
కేదార్నాథ్ కొండ మీదకి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇక మేము క్యాంప్ తీసుకొని మా సామాన్లు అక్కడ పెట్టేసి కేదార్నాథ్ స్వామి దర్శనానికై మేము కేదార్నాథ్ గుడికి వచ్చాము. ఇదే కేదార్నాథ్ గుడి. ఇక్కడికి వస్తే మనసు చాలా ఆనందంగా ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకున్న తరువాత గుడి వెనక ఉన్న భీమ్శిల దగ్గరికి వచ్చాము. ఇక్కడ చలి అయితే చాలా విపరీతంగా ఉంది. మేము స్వెటర్స్ అన్నీ వేసుకున్నా ఇక్కడ ఉండలేకపోతున్నాం. కేదార్నాథ్ గుడి దగ్గర ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేశాం. గుడి దగ్గరే డిన్నర్ చేసుకొని మేము తీసుకున్న క్యాంప్లోకి వెళ్ళిపోయాం.
శరత్తులోన వెన్నెలా తలెత్తుకుంది కన్నులా.
షికారు చేసే కోకిలా పుకారువే.
ఇదేనండి మేము తీసుకున్న క్యాంప్. క్యాంప్లో గీజర్ ఉంది, వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఉంది, బెడ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మా నాన్నకి ఈ చలి వల్ల నైట్ 3 o'clock దాకా నిద్ర రాలేదంట, వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు.
రాదు తార
పక్క రోజు ఉదయాన్నే లేచి ఈసారి ఎలాగైనా కేదార్నాథ్ నుంచి గౌరీకుండ్కి బై వాక్ ట్రెక్కింగ్ చేయాలని డిసైడ్ అయ్యాం. ఈ వ్యూస్ చూడండి, ఆ మంచు పర్వతాలు కానీ హెలికాప్టర్ కానీ చూడ్డానికి చాలా బాగుంది. ఇంత ఎండలో కూడా మనకి చలి వేస్తుంది.
సఖి కుశలమాందాలు నీ లయ పంచుకుంటుంటే నా శృతి మించిపోతుంటే నాలో రేగే.
హే రంగులే హే రంగులే, నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం.
వెళ్ళే దారిలో ఈ వ్యూస్, ఆ కొండలు చూస్తుంటే బాహుబలి సినిమా గ్రాఫిక్స్ కన్నా అద్భుతంగా కనిపిస్తున్నాయి. మేము కిందకి దిగేటప్పుడు ఈ వ్యూస్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ దిగాము.
ఈ క్షణం అద్భుతం అద్భుతం.
సమయానికి తెలిపేదెలా మన వైపు రారాదని దూరమై పొమ్మని.
చిరుగాలిని నిలిపేదెలా మన మధ్యలో
ప్రపంచం నువ్వుగా మధువనం అయినది మనసే చలితే.
నీ పేరుగా హరివిల్లే నా మెడలల్లెను నీ ప్రేమగా. కేరింతలే నీ చేతిలో చెయ్యిగా.
ఈ ఇయర్ జూలైలో పడిన వర్షాల వల్ల ఈ రోడ్లు బాగా డ్యామేజ్ అయ్యాయి. అందుకే మనకు అక్కడక్కడ రోడ్ కన్స్ట్రక్షన్స్ వర్క్స్ కనిపిస్తూనే ఉంటాయి.
అందని సంగతేదో జరిగే క్షణం అద్భుతం అద్భుతం.
షార్ట్ కట్స్లో వెళ్తుంటే మాకు చాలా వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి. ఈ షార్ట్ కట్స్లో వెళ్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఎప్పుడూ గుర్రం మీద వెళ్ళడం వల్ల మేము ఈ వ్యూస్ ఎంజాయ్ చేయలేదు. ఇప్పుడు మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
यारा तेरी कहानी में हो जिक्र मेरा, कहीं तेरी खामोशी में हो फिक्र मेरा, रुख तेरा जिधर का हो उधर मेरा, तेरी बाहों तलक ही है ये सफर मेरा। ओ माही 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 ओ माही, मेरी वफा पे हक हुआ तेरा। ओ माही माही वे ओ माही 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 ओ माही, लो मैं कयामत तक हुआ तेरा, लो मैं कयामत तक हुआ तेरा। बातों को बहने दो, बाहों में रहने दो है। जिनमें हो थोड़ी उम्र है, प्यार ज्यादा मेरा, कैसे बता ये सारा तेरा होगा, मैंने मुझे है तुझको सौंपना। आहों पे बाहों पे राहों पनाहों पे, आहों पे बाहों पे साहों सलाहों पे, मेरे इश्क पे हक हुआ तेरा। ओ माही माही वे ओ माही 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 ओ माही, लो मैं कयामत तक हुआ तेरा। ओ माही माही वे ओ माही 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 ओ माही, मेरी वफा पे हक हुआ तेरा।
ఈ బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్. ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఇలా నడుస్తూ వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఫైనల్గా మేమైతే సీతాపూర్లో తీసుకున్న హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. హోటల్ దగ్గరికి రాగానే మాకు ఒక సడన్ సర్ప్రైజ్. అదేంటంటే మా నాన్నమ్మ వాళ్ళు కూడా అదే హోటల్లో రూమ్ తీసుకున్నారు. తరువాత మేమందరం కలిసి డిన్నర్ చేసి రెస్ట్ తీసుకున్నాం. ఇక అంతే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ బద్రీనాథ్ వీడియోలో కలుద్దాం.